rajamouli గారి రాబోయే చిత్రం varanasi teaser చూసారా?
ఆహా, చూశాను.
కొన్ని క్షణాల ఆ టీజర్ మొత్తం ఇంటర్నెట్ను ఒక ఊపు ఊపేసింది. అందులో ప్రత్యేకించి ఒక దృశ్యం.
ఉగ్రభట్టి గుహలోది కదా?
అవును. ఆ గుహ లోపల చీకటిలో తలలేని ఒక దేవత ముందు భక్తులు సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఆ దృశ్యం చూసినప్పుడు ఒళ్ళు జలదరించింది.
నిజమే.
అది భయమా, భక్తా, లేక రెండూ కలిసిన ఒక అనిర్వచనీయమైన భావన చెప్పడం కష్టం.
నిజం. ఆ వాతావరణంలో ఏదో ఆదిమ శక్తి ఉంది. ఆధునిక సినిమా టెక్నాలజీతో ఒక పురాతనమైన, మర్మమైన శక్తికి ప్రాణం పోసినట్టు అనిపించింది.
భారతీయ సినిమాలో ఇలాంటి ఒక దృశ్యాన్ని ఇంత తీవ్రతతో చూపించడం బహుశా ఇదే మొదటిసారేమో.
అందుకే అందర్లోనూ ఒకటే ఉత్సుకత, ఒకటే ప్రశ్న: ఆ తలలేని దేవత ఎవరు? ఆమె కథ ఏమిటి?
సరిగ్గా సరిగ్గా అక్కడికి వద్దాం. తల లేకుండానే ఖండించబడిన శిరస్తోనే పూజలందుకునేంత శక్తివంతమైన దేవతెవరు?
ఇది కేవలం సినిమా కోసం సృష్టించిన కల్పన కాదు.
అంతేనా?
ఆ చాలామంది పండితులు, పరిశోధకులు నమ్మేదాని ప్రకారం ఈ రూపం భారతీయ తంత్రశాస్త్రంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరికి చెందింది.
దశ మహావిద్యలలో ఒకరు.
ఆమె chinnamasta.
అవును.
ఆమె chinnamasta. చిన్న అంటే ఖండించబడిన, మస్త అంటే శిరస్సు.
తన తలను తానే ఖండించుకొని ఆ రక్తాన్ని తానే తాగుతూ తన పరిచారికలకు కూడా పంచి ఇచ్చే మహావిద్య.
ఆమె రూపం పైకి ఎంత భయంకరంగా కనిపిస్తోందో, దాని వెనుక ఉన్న తాత్వికత అంతకంటే లోతైనది, అంతకంటే కరుణామయమైనది.
ఈరోజు మనం ఆ కథను, ఆ ప్రతీకలను, ఆ చైతన్యాన్ని లోతుగా అన్వేషించబోతున్నామన్నమాట.
తప్పకుండా.
నిజం చెప్పాలంటే ఈ దేవత రూపాన్ని మొదటిసారి చూసినప్పుడు కొంచెం భయపడ్డాను. ఆ హింస నన్ను కొంచెం కలవరపరిచింది.
చాలామందికి అలాగే అనిపిస్తోంది.
ఆ భయం స్థానంలో ఒక రకమైన ఆశ్చర్యం, గౌరవం ఏర్పడ్డాయి. ఆ హింస వెనుక ప్రేమ, త్యాగమున్నాయనే కోణం నన్ను ఆలోచింపజేసింది. ఖండించిన ఆ శిరస్సు వెనుక ఉన్న కథ ఏమిటి?
పురాణాల ప్రకారం ఒకానొకప్పుడు పార్వతీదేవి తన ఇద్దరు సఖులైన డాకిని, వర్ణినీలతో కలిసి మందాకినీ నదిలో స్నానానికి వెళ్ళింది. స్నానం చేస్తూ వారు సమయం మర్చిపోయారు. చాలాసేపు గడిచింది.
అప్పుడు డాకినీ, వర్ణినిలకు తీవ్రమైన ఆకలి వేయడం మొదలైంది.
మామూలు ఆకలి కాదది, ప్రాణాలు పోయేంత ఆకలి. వారు నీరసించిపోతూ దేవిని ప్రార్థించారు.
అమ్మా జగజ్జనని, మా ఆకలి దహించి వేస్తోంది అని వేడుకున్నారు.
దయచేసి మాకు ఆహారం ప్రసాదించు, ఈ ఆకలిని మేమిక భరించలేము అన్నారు.
పార్వతీదేవి చుట్టూ చూసింది. ఆ అడవిలో వారికి వెంటనే ఆహారం దొరికే అవకాశం లేదు.
తన సఖులు ఆకలితో కుప్పకూలిపోగాన్ని ఆమె చూడలేకపోయింది. అప్పుడు ఒక క్షణం కూడా ఆలోచించకుండా అనంతమైన కరుణతో ఒక అద్భుతమైన, అదే సమయంలో దిగ్భ్రాంతికరమైన పని చేసింది.
ఏమిటది?
తన ఖడ్గాన్ని తీసుకుని తన శిరస్సును తానే ఖండించుకుంది.
ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే మాటలు రావటం లేదు.
కాని కథ అక్కడితో ఆగలేదు కదా.
ఆగలేదు. ఆమె మెడ నుండి రక్తం చిమ్మలేదు, మూడు ధారలుగా ప్రవహించింది.
మూడు ధారలుగానా? ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
అవును, అది చాలా ముఖ్యం. ఆ మూడు రక్తపు ధారలలో ఒకటి ఎడమవైపు ఉన్న డాకిని నోటిలోకి, మరొకటి కుడివైపు ఉన్న వర్ణిని నోటిలోకి ప్రవహించాయి.
వారి ఆకలి తీరింది.
ఇక మూడవ ధార నేరుగా పైకి ఎగసి ఆమె చేతిలో ఉన్న ఆమె ఖండించబడిన శిరస్సు నోటిలోకే ప్రవేశించింది.
అంటే ఆమె తన సకుల ఆకలిని తీర్చడమే కాకుండా తనకు తానే పోషణ ఇచ్చుకుంది అన్నమాట.
సరిగ్గా అదే.
ఇక్కడ అత్యంత కీలకమైన విషయం ఏమిటంటే ఆమె చనిపోలేదు.
అస్సలు లేదు.
తల వేరుగా మొండెం వేరుగా ఉన్నా ఆమె జీవంతోనే ఉంది. సంపూర్ణ చైతన్యంతో, నిర్భయంగా, ప్రశాంత వదనంతో ఒక తామర పువ్వుపై నిలబడి ఉంది.
అంటే ఆమె ఈ భౌతిక శరీరానికి బందీ కాదని ఆ రూపం చాటి చెబుతోంది.
అవును.
ఆమె chinnamasta, తన్ను తాను త్యాగం చేసుకునే అయినా సరే ఈ విశ్వాన్ని పోషించే తల్లి.
సాధారణంగా దేవతలు మన నుండి నైవేద్యాలు కోరుకుంటారు. కాని chinnamasta
తవనే నైవేద్యంగా మారుతుంది. ఇది భగవంతుడికి మనల్ని మనం సమర్పించుకోవడం అనే భావన యొక్క అత్యంత తీవ్రమైన, స్వచ్ఛమైన రూపం.
ఆ కోణంలో చూస్తే ఈ రూపం వెనుకున్న అర్థమే మారిపోతుందే. ఇది హింస కాదు, పరివర్తన.
ఖచ్చితంగా. ఆమె తన తలను కోపంతోనో ఆవేశంతోనో ఖండించుకోలేదు.
అనంతమైన ప్రేమతో, కరుణతో ఖండించుకుంది.
ప్రపంచ మతాలన్నిట్లోనూ తన భక్తులకు ఆహారమివ్వడానికి తన శరీరాన్నే త్యాగం చేసిన ఏకైక దేవత బహుశా ఆమెనేమో.
అందుకే ఆమెను భయంతో కాదు, భక్తితో, ఒక రకమైన విస్మయంతో కూడిన గౌరవంతో పూజిస్తారు.
అవును. ఇప్పుడు మనం ఆమె రూపంలోని ప్రతీకలను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. ఎందుకంటే తంత్రంలో ప్రతి వివరమూ ఉన్నత చైతన్యానికి ఒక కిటికీలాంటిది.
సరే, మొదటగా ఆ ఖండించిన శిరస్సు. తల అనేది మన గుర్తింపుకు, మన అహానికి కేంద్రం కదా, నేను అనే భావన అంటే శిరస్సును ఖండించడమంటే నేననే అహంకారాన్ని నాశనం చేయడమేనా?
అక్కడే ఉంటుంది.
మనల్ని బంధించే ఆలోచనల నుండి, మాయ నుండి విముక్తి పొందడమా?
చాలా చక్కగా చెప్పారు. ఇది సరిగ్గా అదే. భౌతిక తల కాదు, అహంకారమనే తలను ఖండించడం, మనల్ని సత్యం నుండి దూరం చేసే మాయా అనే పొరను తొలగించడం.
ఆ స్థితిలోనే అసలైన స్వేచ్ఛ, జ్ఞానం లభిస్తాయి.
అవును. ఇక మూడు రక్తధారల విషయం. ఆ మూడు అనే సంఖ్యకు యోగశాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది.
అంటే ఇది కేవలం భౌతిక పోషణ కాదు, ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం అంటారా?
ఖచ్చితంగా. ఆ మూడు ధారలు మన శరీరంలోని మూడు ప్రధాన శక్తినాడులైన ఇడా, పింగళ మరియు సుషుమ్నా నాడులకు ప్రతీక.
ఈడ, పింగళ, సుషుమ్న.
ఈడ చంద్రనాడి, పింగళ సూర్యనాడి. ఈ రెండూ సమతుల్యంగా ఉన్నప్పుడు మధ్యలో ఉండే సుషుమ్నా నాడి ద్వారా కుండలినీ శక్తి పైకి ప్రవహిస్తుంది.
అంటే ఆ మూడు ధారలు శరీరం, మనస్సు మరియు ఆత్మ అనే మూడింటినీ పోషిస్తున్నాయనే అర్థం. ఒక సంపూర్ణ పోషణన్నమాట.
అవును, ఒక సంపూర్ణ పోషణ.
అద్భుతం.
ఇక ఆమె శిరస్సే రక్తాన్ని తాగడం అనే విషయం నన్ను కొంచెం ఆలోచింపజేస్తోంది. దాని వెనుకున్న తత్వమేమిటి?
అది స్వయం పోషక చైతన్యాన్ని, ఆత్మ యొక్క పరిపూర్ణతను సూచిస్తోంది. తన ఆనందానికి, తన ఉనికికి బయటి ప్రపంచంపై ఆధారపడిన స్థితి అది.
ఇతరుల ప్రశంసలపై ఆధారపడని స్థితి.
అవును. సర్వం తనలోనే ఉన్నదనే సత్యాన్ని గ్రహించిన యోగి యొక్క స్థితికి అది ప్రతీక. జీవన్మరణ చక్రానికి అతీతమైన స్వీయ ప్రకాశితమైన ఆత్మాది.
ఆమె రూపంలో గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఆమె నగ్నంగా నిలబడి ఉంటుంది. దీని వెనుకున్న అర్థమేమిటి?
నగ్నత్వం అంటే ఇక్కడ భౌతిక శరీరం కాదు, అది దిగంబర సత్యం. ఎలాంటి ముసుగులు, అలంకారాలు, సామాజిక కట్టుబాట్లు లేని స్వచ్ఛమైన, నిర్మలమైన వాస్తవ స్వరూపం.
మనం మనపై వేసుకునే పాత్రలు, హోదాలు, అభిప్రాయాలు అనే దృష్టిలన్నింటినీ తొలగించగా మిగిలే అసలైన సత్యం.
అవును, ఆ సత్యమే ఆమె. అందుకే ఆమె నగ్నంగా, నిర్భయంగా ఉంటుంది.
ఇక ఆమె రూపంలో అత్యంత వివాదాస్పదమైన, తరచుగా అపార్థం చేసుకోబడే ప్రతీక మరొకటుంది.
మ్మ్, రతిలో ఉన్న జంటపై నిలబడటం.
అవును, చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు కదా.
ఇది అత్యంత గంభీరమైన తాత్వికత ఉన్న ప్రతీక. సాధారణంగా దీనిని కామదేవతలైన రతీమన్మధులపై నిలబడినట్లు చిత్రిస్తారు.
అంటే దీనర్థం కామాన్ని అణచివేయడమా?
కాదు, అణిచివేయడం కాదు, దానిని అధిగమించడం. లైంగిక శక్తి అనేది సృష్టికి మూలమైన జీవశక్తి. తాంత్రికులు ఆ శక్తిని నీచమైన కోరికల కోసం కాకుండా
దానిని పరివర్తన చెందించి ఊర్ధ్వగామిగా చేసి ఆధ్యాత్మిక చైతన్యంగా మార్చాలని చెబుతారు.
సరిగ్గా అదే.
అంటే కోరికలపై సంపూర్ణ ఆధిపత్యాన్ని, జీవశక్తిపై నియంత్రణను ఇది సూచిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ప్రాపంచిక కోరికల పునాదిపైనే ఆధ్యాత్మిక విజయం సాధించగలమని చెప్పే ఒక ధైర్యవంతమైన ప్రకటన అదే.
సరే, ఇక చివరిగా ఆమె నిలబడిన ప్రదేశం. ఆమె ఎప్పుడూ శ్మశానవాటికలోనే ఉంటుంది. శ్మశానమంటేనే మనకు భయం, మరణం గుర్తుకొస్తాయి.
అవును, కాని తంత్రంలో శ్మశానానికి చాలా పవిత్రమైన స్థానముంది.
ఆ వ్యత్యాసం ఎందుకు? సాధారణ అవగాహనకు తాంత్రిక దృష్టికి మధ్య ఉన్న తేడా ఏమిటి?
సాధారణ ప్రజలకు శ్మశానం భౌతిక శరీరాల అంత్యక్రియలు జరిగే ప్రదేశం. కాని సాధకుడికి అది అహంకారం యొక్క అంత్యక్రియలు జరిగే ప్రదేశం. పాత సంస్కారాలు, పాత నమ్మకాలు, భయాలు దగ్ధమై అంతర్గత పునర్జన్మకు దారితీసే పవిత్ర స్థలం.
ఎక్కడైతే ప్రపంచం అంతమవుతుందో అక్కడే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుందన్నమాట.
అవును, అందుకే chinnamasta శ్మశానంలో ఉంటుంది. ఆమె మృత్యుదేవత కాదు, అహంకార మృత్యుకు అధిదేవత.
ఈ విశ్లేషణ విన్న తర్వాత Rajamouli గారి చిత్రంలో ఉన్నది నిజంగా chinnamasta కాదా అనే చర్చ కంటే ముఖ్యమైనది మరొకటి ఉందనిపిస్తోంది.
ఏమిటది?
ఆ చిత్రం ద్వారా అయినా సరే ప్రజలలో ఈ దేవత గురించి, ఈ తాత్వికత గురించి ఒక అన్వేషణ మొదలైంది, ఒక ఉత్సుకత రేకెట్టింది. బహుశా అదే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం.
అవును, ఎందుకంటే chinnamasta స్వయంగా ఒక ప్రశ్నార్థకం. మనల్ని సౌకర్యవంతమైన ఆలోచనల నుండి బయటకు లాగి మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేసే ఒక సవాలు.
మనల్ని దిగ్భ్రాంతికి గురిచేయడానికి, మేల్కొల్పడానికి మరియు అంతిమంగా విముక్తిని ప్రసాదించడానికి రూపొందించబడిన ఒక సత్య విస్ఫోటనం ఆమె.
ఉమ్.
ఆమె స్వరూపం మనల్ని కొన్ని లోతైన ప్రశ్నలు అడిగేలా చేస్తుంది. మనమీ ప్రపంచానికి ఏమి అందిస్తున్నాము? మన ఉనికితో ఇతరులను పోషిస్తున్నామా, లేక వారి శక్తిని శోషిస్తున్నామా?
మన ప్రేమ కేవలం తీసుకోవడం గురించేనా, లేక ఇవ్వడం గురించి కూడానా?
మరియు అంతర్గతంగా చూసుకుంటే మన నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి మనలో ఏ భాగం మరణించాలి?
ఏ అహంకారం, ఏ భయం, ఏ పాత అభిప్రాయం మనల్ని వెనక్కి లాగుతోంది? దేనిని మనం ఖండించుకోవాలి?
చివరిగా, ఒకరి పట్ల మనకున్న ప్రేమ మన అహంకారాన్ని కూడా త్యాగం చేసేంత గాఢంగా ఉండగలదా?
chinnamasta తన సఖుల కోసం తన శిరస్సునే ఇచ్చుకుంది. అలాంటి బేషరతు ప్రేమ, కరుణ మనలో ఉన్నాయా?
ఇవి సమాధానాల కన్నా మనల్ని మనం శోధించుకోవడానికి ఉపయోగపడే ప్రశ్నలు.
ఆ తల్లి మనలోని మాయా అనే శిరస్సును తొలగించి దాని కింద దాగి ఉన్న శాశ్వతమైన, ప్రకాశవంతమైన ఆత్మను మనకు వెల్లడిజేయుగాక. ఆ నిర్భయ చైతన్యం మనందరిలోనూ జాగృతమగుగాక.
ఓం హ్రీం చిన్నమస్తాయే నమః.
ఓం శ్రీ చిన్నమస్తాయే నమః.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.